కాఫీకి బదులుగా ఉదయాన్నే తీసుకోగల పానీయాల గురించి ఇది ఒక చిన్న మాట. అసలు ప్రతిరోజూ కాఫీతోనే స్టార్ట్ అవ్వాలా? ఆ కెఫీన్ మీద ఆధారపడకుండానే రోజంతా ఉత్సాహంగా ఉండటానికి కొన్ని సూపర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. చూద్దామా? మొదట చాలా సింపుల్, గోరువెచ్చని నిమ్మరసం. ఇది మీ శరీరాన్ని శుభ్రపరచడమే కాదు, మీ మెటబాలిజంను పొద్దున్నే కిక్ స్టార్ట్ చేసి రోజంతా మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచుతుంది. రెండోది, మీకు కొంచెం ఎక్కువ ఎనర్జీ కావాలనుకుంటే గ్రీన్ స్మూతీ ట్రై చేయండి. పాలకూర లాంటి ఆకుకూరల్లో ఉండే ఐరన్, ఫైబర్ మీకు వెంటనే శక్తినిస్తాయి. పైగా పండ్లతో కలిపితే దాని టేస్ట్ అస్సలు తెలియదు. మూడోది మనందరికీ బాగా తెలిసిన పసుపు పాలు, అదేనండి గోల్డెన్ మిల్క్. దీనిలో కర్క్యుమిన్ అనే ఒక పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్ ఉంటుంది. ఇది ముఖ్యంగా కీళ్ల నొప్పుల లాంటి వాపును తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇక నాలుగోది, మీరొక ప్రశాంతమైన మార్నింగ్ కావాలనుకుంటే కెఫీన్ లేని హెర్బల్ టీలు బెస్ట్. ఉదాహరణకి చామంతి టీ ఒత్తిడిని తగ్గిస్తుంది, అదే పుదీనా టీ అయితే జీర్ణక్రియకు హెల్ప్ చేస్తుంది. చివరిగా ఐదోది కొంచెం డిఫరెంట్గా, ఆపిల్ సైడర్ వెనిగర్ టానిక్. ఇది కడుపులో యాసిడ్స్ని బ్యాలెన్స్ చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అంతేకాదు, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచి రోజంతా మీకు మంచి స్టడీ ఎనర్జీ ఇస్తుంది. సో రేపట్నుంచి మీ కాఫీ కప్ని పక్కన పెట్టి ఈ హెల్దీ డ్రింక్స్లో ఏదో ఒకటి ట్రై చేసి మీ రోజుని ఫ్రెష్గా స్టార్ట్ చేయండి.